హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. జ్వరం తగ్గింది, కొంచెం బాగానే ఉన్నదండి. కాకపోతే చాలా నీరసంగా ఉంది. అయితే నేను ఇప్పుడు ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, ఇదిగోండి ఇవి చూడండి, కేక్ కదండి ఇది, మీకు అందరికీ తెలుసు. ఇదిగోండి కేకు. ఈ కేకు వీళ్ళ నాన్నగారు రాత్రి రాత్రి 2 కేకులు తీసుకొచ్చారండి. కేకులు తీసుకొస్తే పిల్లలు ఒక కేక్ తిన్నారు. ఇక్కడ మాకు పక్కనే పిల్లలు ఉన్నారండి, చిన్నపిల్లలు. వాళ్ళకైతే ఈ కేక్ అయితే ఇద్దామనేసి మా పిల్లలు నేను వెళ్తున్నామండి. స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చారు పిల్లలు, అందుకని అనేసి పిల్లల్ని తీసుకుని అయితే వెళ్తున్నాను నేను. ఆ పిల్లలు ఎవరో ఈ కేక్ అయితే ఆ పిల్లలకి పెడదాం అనుకుంటున్నాను. వాళ్ళు ఎవరో ఏంటో మీకు అయితే చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఏంటంటే ఈ కేక్ అయితే మనం తెచ్చుకుని మనం తింటున్నాం కదా, ఈ కేకు తినలేని, కొనుక్కుని తినలేని పిల్లలు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం, మనకు 2 ఉంటే ఒకటి ఇవ్వడం మంచిదే కదండి, మంచి పద్ధతే కదా. అందుకోసం అనేసి అక్కడ చిన్నపిల్లలు కదండి పాపం అనేసి వాళ్ళకి పెడదామనేసి వెళ్తున్నాను. ఆ పిల్లల్ని అయితే మీకైతే చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? తినింగి చెల్లికి ఆంటీకి ఇచ్చే, ఉన్నది ఆంటీకి ఇచ్చే, ఇంకా పిల్లలకు పెడుతుంది. ఇదిగో ఈ కూడా, ఈ కూడా ఇయ్యి. ఇంకా రే అదిగో అక్క పప్పెత్తుంది తీసుకో. ఇటుండు నువ్వు ఈ తమ్ముడికి తీసుకో. కేక్ నీకు ఉంచుతుందిలే అమ్మ. ఏ నీకు ఉంచుతుందిలే అమ్మ, ఉంచుతుందిలే. ఇదిగో ఈ బాక్స్లో పెట్టు, ఇదిగో ఈ బాక్స్లో పెట్టుకో నాన్న. అగ అందులో ఇంకా ఉంది చూడు కేకు, అందులో ఇంకా ఉంది చూడు. ఫోటో దిగేసారా మీరు? చాలా బాగుపడ్డారు. ఏ స్కూల్కి వెళ్ళరా? వెళ్తారా? అక్కోళ్ళు ఊరు వెళ్ళారా? ఓహో. ఏ నీ పేరేంటి నాన్న? ఇటు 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 ఫస్ట్ ఇటు. నీ అమ్మాయా? నీ పేరేంటి తల్లి? నీ పేరు? శ్రీలక్ష్మ. నీ పేరు అమ్మా? అంతట్లా. నీ పేరు? నీ పేరు చాలా బాగుందిరా. మీకు పప్పులు తెస్తా ఉంటాను నేనే అప్పుడప్పుడునే, సరేనా? అక్కాళ్ళ బట్టలు ఉన్నాయి తేనా? టీ షర్ట్లు అయ్యి వేసుకుంటారా? సరే అయితే. రండి రండి తల్లి.
భలే ఉన్నారు అవి.
నడిచేయండి, మీరు పెట్టారు కదా, నడిచేయండి. నడండి నడండి తల్లి. ఏ చిన్నడు పెద్దోడు? ఏ లారీలు వస్తాయి ఆగండి, అక్కడ ఇక్కడ లారీలు వస్తాయి ఆగండి. ఇదిగోండి ఇవైతే వాళ్ళ ఇల్లులు అనమాట. చిన్నపిల్లలు ఎలా ఉన్నారో చూసారండి. కేకులు ఇచ్చాను, ఇస్తే చాలా ఆప్యాయతంగా తిన్నారు. ఇది వాళ్ళ ఇల్లులు అనమాట. చూడండి ఇవ్వండి వాళ్ళ ఇల్లులు. ఇలా మనకున్న దాంట్లో కొంచెం వీళ్ళకి కూడా పెడితే చాలా హ్యాపీగా ఎంతో సంతోషంగా కేకులు అయ్యి తిన్నారు కదా పిల్లలు. పాపం ముగ్గురు, ఇంకొన్న ముగ్గురు పిల్లలు ఆ ఊరు వెళ్ళారంట. ఆరుగురు పిల్లలు ఉంటారండి ఇక్కడ, ఆడపిల్లలు మగ పిల్లలు. ఇవన్నీ వాళ్ళ ఇల్లులు చూసారా. వీళ్ళకి మనం పెట్టడం చాలా అంటే చాలా మంచిది అనమాట మనకి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అరే బాయ్, ఏ బాయ్ చెప్పండి, బాయ్. అదేది శ్రీలక్ష్మిది? శ్రీలక్ష్మిని బాయ్ చెప్పమని వెళ్ళిపోతున్నాను, బాయ్ చెప్పమని వెళ్ళిపోతున్నాను. మళ్ళీ రేపు పప్పులు తెస్తాను మీకు. బాయ్ చెప్పమని వెళ్ళిపోతున్నాను. శ్రీలక్ష్మి సరే అయితే ఏ రే బాయ్. ఏ రండి అమ్మా, రండి వెళ్ళిపోవచ్చు. నడిచే.